ధర్మపురి పర్యటనలో karimnagar పార్లమెంటుకు వరాల జల్లు కురిపించారు సీఎం రేవంత్ రెడ్డి. ధర్మపురి నియోజకవర్గ రైతుల కోసం పత్తిపాక రిజర్వాయర్ను నిర్మిస్తామని హామీనిచ్చారు. పాలకుర్తి లిఫ్ట్ పనులు పూర్తి చేస్తామన్నారు. రామగుండంలో 800 మెగావాట్ల పవర్ స్టేషన్ను నిర్మిస్తామన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా జగిత్యాల జిల్లా ధర్మపురి నియోజకవర్గంలో సీఎం రేవంత్ రెడ్డి పర్యటించారు. నియోజకవర్గంలోని రాజారాంపల్లిలో ఏర్పాటు చేసిన జనజాతర సభలో ఆయన పాల్గొన్నారు. తొలిసారి ధర్మపురి నియోజకవర్గానికి వచ్చిన ఆయనకు ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ హెలీప్యాడ్ వద్దకు వెళ్లి ఘన స్వాగతం పలికారు. రాజారాంపల్లి గ్రామంలో ఏర్పాటు చేసిన జనజాతర సభలో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొని ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గానికి గొప్ప ప్రత్యేకత ఉందన్నారు. దేశానికి సేవలందించిన ఎంతో మంది మహానుభావులు ఇక్కడి నుంచే ప్రాతినిధ్యం వహించారని గుర్తు చేశారు. మాజీ ప్రధాని పివి నరసింహారావు, కేంద్ర మాజీ మంత్రి కాకా వెంకటస్వామి, మాజీ స్పీకర్ దుద్దిళ్ల శ్రీపాదరావు వంటి ఎందరో ఇదే ప్రాంతం నుంచి ప్రాతినిధ్యం వహించి దేశానికి తమ వంతు సేవలు అందించారని కొనియాడారు. వారి స్ఫూర్తితోనే ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ ఎమ్మెల్యేలు విజయం సాధించారన్నారు. రామగుండం పారిశ్రామిక ప్రాంత ప్రజలను ఓట్లు అడిగే నైతిక హక్కు బీఆర్ఎస్ పార్టీకి లేదన్నారు. కాళేశ్వరం నిర్వాసితుల సమస్యలను కేసీఆర్ ఏనాడూ పట్టించుకున్న పాపాన పోలేదన్నారు. ప్రజలకు అబద్ధాలు చెప్పడంలో బీజేపీ దిట్ట అని ఎద్దేవా చేశారు. పునర్విభజన చట్టంలోని ఒక్క హామీని కూడా అమలు చేయలేదన్నారు. గుజరాత్కు మాత్రం bullet train, Sabarmati river front వంటి ఎన్నో ప్రాజెక్టులు తీసుకెళ్లినట్టు చెప్పారు. బీజేపీని గెలిపిస్తే రిజర్వేషన్లు ఎత్తివేస్తారని ఆరోపించారు. తెలంగాణ అన్ని విధాలుగా అభివృద్ధి చెందాలంటే దేశంలో కాంగ్రెస్ ప్రభుత్వం రావాలన్నారు. పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి గడ్డం వంశీని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని రేవంత్ రెడ్డి పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో మంత్రి శ్రీధర్ బాబు, విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్, చెన్నూరు ఎమ్మెల్యే వివేక్తో పాటు పెద్ద సంఖ్యలో కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
మీరు అడిగిన అన్నీ నేను మంజూరు చేస్తా. కానీ 7 నియోజకవర్గాలల్లో ప్రతి నియోజకవర్గంలో 30,000కు తగ్గకుండా 2 లక్షల పైన మెజారిటీ ఇచ్చి గడ్డం వంశీని మీరు ఎంపీగా గెలిపించుకొని హైదరాబాద్కు తీసుకొని రాండి. తప్పకుండా ఇప్పుడు మీరు అడిగినవి 100కి 100% మంజూరు చేసి మీ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే బాధ్యత నేను తీసుకుంటా అని మా నాయకులకు సూచన చేస్తున్నా.
మీ రిజర్వేషన్లు పెంచాలి అని కాంగ్రెస్ పార్టీ అంటుంది. నరేంద్ర మోడీ గారు అంటున్నారు. మనువాద సిద్ధాంతాన్ని ఆవహించిన భారతీయ జనతా పార్టీ ఈరోజు రిజర్వేషన్లను రద్దు చేయడం ద్వారా దళితుల, గిరిజనుల, బలహీన వర్గాల హక్కులను కాలరాయాలని చూస్తుంది. మీరు వేసే ప్రతి ఓటు బీజేపీకి మీ రిజర్వేషన్ల మీద పోటు పడబోతుంది. మీ రిజర్వేషన్లు రద్దు కాబోతున్నాయి. మిత్రులారా, ఈ ప్రమాదం నుంచి బయటపడేసే శక్తి మీ దగ్గరనే ఉంది. మీ కష్టంతో వచ్చిన ప్రభుత్వాన్ని ఎవడన్నా కూలగొడతాడంటే మీరు ఊరుకుంటారా? ఎవడి ఈ ప్రభుత్వాన్ని ఈంచు కూడా కదిలించలేరు. 10 సంవత్సరాలు ఇందిరమ్మ రాజ్యం ఉంటుంది, ప్రజా పాలన జరుగుతుంది. ఇచ్చిన 6 గ్యారెంటీలను అమలు చేసే బాధ్యత మాది అని చెప్పి నేను మిత్రులకు తెలియజేస్తున్నా.